ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 జులై 12 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్తే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారు ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. చెడు ఆలోచనలు, చెడు పనుల నుంచి దూరంగా ఉండాలి. ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు, తొందరపాటు వల్ల ధన నష్టం, పనుల్లో జాప్యం ఏర్పడే అవకాశం ఉంది. పెట్టుబడులు పెట్టేటప్పుడు, అప్పులు ఇచ్చేటప్పుడు జాగ్రత్త అవసరం. వ్యామోహాల వల్ల ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య చికాకులు, ప్రేమికుల మధ్య విభేదాలు, ఖర్చులో నియంత్రణ లేకపోవడం వల్ల నష్టం కలగవచ్చు. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. వాగ్వివాదాలు, గొడవల నుంచి దూరంగా ఉండాలి. వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు అప్రమత్తంగా ఉండాలి. ఆదాయం తగ్గి ఖర్చులు పెరగడం, అప్పులు పెరగడం, విద్యార్థులకి ఏకాగ్రత లోపించడం, ఉద్యోగస్తులకి ఒత్తిడి ఎక్కువ అవ్వడం, స్త్రీలకి కుటుంబ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మంచివారిని అపార్థం చేసుకోవద్దు. ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా వ్యవహరించాలి. నమ్మక ద్రోహాలు కలగవచ్చు. వ్యాపారంలో స్వల్ప లాభాలు మాత్రమే కనబడతాయి. ఈ పరిస్థితుల్లో పెద్దల సలహాలు తీసుకోవాలి. ఖర్చుల్ని నియంత్రించాలి. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ రోజు అంతా శుభప్రదంగా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.